Mass TV news కి స్వాగతం. పెనుకొండ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బీకే పార్థసారథి మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ రెక్కలు విరిచేయడానికి జనం కసితో సిద్ధంగా ఉన్నారు. ఎవరిది అభివృద్ధి పాలనో ఎవరిది విధ్వంస పాలనో ప్రజలకు తెలుసు. బూటకపు ప్రసంగాలు కాదు, దమ్ముంటే వైసీపీ నాయకులు బహిరంగ చర్చకు రావాలి. ఎవరి పాలన స్వర్ణయుగమో ఎవరి పాలన రాతియుగమో తేల్చేద్దాం. రాష్ట్ర అభివృద్ధిపై చర్చించేందుకు వైసీపీ నాయకులకు దమ్ముందా? జగన్ సిద్ధమని సభలు పెట్టి అశుద్ధ మాటలు చెప్తున్నారన్నారు.
రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు ఇచ్చిన ఒక్క ఛాన్సే జగన్కు రాజకీయంగా చివరి ఛాన్స్. ఓటమి భయంతో బదిలీలు అంటూ డెబ్బై ఏడు మందిని జగన్ మడత పెట్టాడు. మిగిలిన వాళ్లను యాభై రోజుల్లో ఇక జనం మడత పెడతారు. పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు దోచిన జగన్ సంక్షేమం గురించి చెప్పడమా? రాష్ట్రంలో ఏ మూల చూసినా అభివృద్ధి లేదు. ఏ ఊరికెళ్ళినా వైసీపీ పాలనలోనే ఐదేళ్ల విధ్వంసం కనిపిస్తోంది. వందల కోట్లు ఖర్చు చేస్తూ అధికార దుర్వినియోగంతో సిద్ధమని సభలు పెడుతున్నారు. జగన్ నోటి నుంచి వచ్చేవి అన్ని అసత్యాలు, బూటకపు ప్రసంగాలు, తప్పుడు ప్రచారాలు. పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు దోచేయటం జగన్ సంక్షేమం. సహజ వనరుల దోపిడీతో స్కామ్ కోసమే స్కీమ్ పెట్టాడు. దేశంలో అత్యంత ధనిక ముఖ్యమంత్రిగా మారిన జగన్కు పేదల జీవితాల గురించి మాట్లాడే అర్హత ఎక్కడిది? అన్ని వర్గాలను మోసం చేసి జగన్ సామాజిక ద్రోహం చేస్తున్నారు. సామాజిక న్యాయం అనే పదం పలికే అర్హతే జగన్ రెడ్డికి లేదు. రాయలసీమలోని యాభై రెండు నియోజకవర్గాల్లో ప్రయాణికులను ఇబ్బంది పెట్టి ఆర్టీసీ స్కూల్ బస్సుల్ని లాక్కుని జనాన్ని బలవంతంగా రాప్తాడు సభకు తరలించారు. సభ నిజంగా సక్సెస్ అయి ఉంటే జగన్ రెడ్డి రౌడీ గ్యాంగ్ వార్తలు కవర్ చేసే మీడియా సిబ్బందిపై ఫ్రస్ట్రేషన్తో దాడులు ఎందుకు చేశారని ప్రశ్నించారు. వచ్చే ఎన్నికలు నిజమైన పెత్తందారు జగన్కు ఐదు కోట్ల ప్రజలకు మధ్య యుద్ధం. టీడీపీ తెచ్చిన నూట ఇరవై సంక్షేమ పథకాలను జగన్ రెడ్డి రద్దు చేశారు. S C, S T, B C, minority sub plan నిధులు లక్ష కోట్ల రూపాయలు దారి మళ్లించారు. చంద్రబాబు పేరు చెబితే దళితులకు ఇచ్చిన సబ్ప్లాన్ నిధులు, ఇన్నోవా కార్లు, నిరుద్యోగ భృతి, ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల టీచర్ పోస్టులు, రైతు రుణమాఫీ, అన్నదాత సుఖీభవ, పసుపు కుంకుమ, చంద్రన్న బీమా, అమరావతి పదహారు లక్షల కోట్ల పెట్టుబడులు, పది లక్షల ఉద్యోగాలు, పోలవరం గుర్తుకు వస్తాయి. జగన్ రెడ్డి పేరు చెబితే బాబాయిపై గొడ్డలి వేటు, కోడికత్తి సీను, ప్రభుత్వ terrorism, quid pro quo, land, sand, wine, mine mafia గుర్తుకొస్తాయి. జగన్ పేరు చెబితే అధిక ధరలు, పన్నులు, ఛార్జీల పెంపు, అప్పుల బాదుడు, మోసాలు, దొంగ ఓట్లు, హింస రాజకీయాలు గుర్తుకు వస్తాయి. ఇరిగేషన్ ప్రాజెక్టులను రివర్స్ చేసి రైతుల సబ్సిడీలు నిలిపివేసిన జగన్కు అసలు రాయలసీమలో సభ పెట్టే అర్హతే లేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో పట్టణ కన్వీనర్ రవిశంకర్, జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి మునిమడుగు చిన్న వెంకట్రాముడు, బెల్లాల చెరువు చంద్ర, వేణు, జయరాం, గాయత్రి తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి అనంతపూర్ జిల్లాకు సంబంధించి రాప్తాడులో జగన్మోహన్ రెడ్డి సిద్ధం ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దాదాపుగా నాలుగు జిల్లాల నుండి అదేవిధంగా దాదాపుగా మూడు నాలుగు వేల బస్సుల్ని ఏర్పాటు చేసి ఆ బహిరంగ సభకి జనాన్ని సమీకరించడం జరిగింది. ముఖ్యంగా అది ఒక పార్టీ సమావేశం. ఆ పార్టీ సమావేశానికి ప్రభుత్వ నిధులతో ఖర్చు పెట్టడం జరిగింది. ఇది పార్టీ వ్యవహారం కాబట్టి ప్రజల యొక్క సొమ్ముని దుర్వినియోగం చేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఏదో ఇంకొకసారి ఫ్యాన్ తిరగాలి అంటున్నాడు. ఇది విధ్వంసక ప్రభుత్వం. ఇది ఫ్యాన్ రెక్కలు ఇంకో యాభై అరవై రోజుల్లోనే విరిగిపోతాయి. ముఖ్యంగా జనం కష్టంగా ఉన్నారు ఈరోజు రెక్కలు విరిచేదానికి. కారణం ఏమంటే ఈ ప్రభుత్వంలో అభివృద్ధి అనేదే లేదు. ఎవరిది విధ్వంసక పాలన, ఎవరిది అభివృద్ధి పాలన అనేది ప్రజలు గుర్తెరగడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో శరవేగంగా పదహారు వేల కోట్ల రూపాయల లోటు బడ్జెట్ ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో నవ్యాంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషితో ఆంధ్రప్రదేశ్ శరవేగంగా ఆ అభివృద్ధి పథంలో అగ్రగామిగా అభివృద్ధి చెందింది అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి విషయమే. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అన్ని విధ్వంసాలే. ముఖ్యంగా ప్రజావేదిక కూల్చడం ద్వారా మొట్టమొదటిసారిగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత విధ్వంసం అక్కడి నుండి మొదలైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా విధ్వంసం జరిగాయి. అన్ని దోచేశాడు, ఇసుక దోచేశాడు, అదేవిధంగా లిక్కర్, మైన్, వైన్, ఎవ్రీథింగ్ ఈరోజు రాష్ట్రంలో అన్ని కూడా దోచేసుకోవడం జరిగింది. దోచి దాచుకొని ఈ రోజు విచ్చలవిడిగా ప్రజాసొమ్ముని విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నారు. మనమంతా కూడా ప్రజలంతా కూడా గుర్తెరగాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది. ముఖ్యంగా దమ్ముంటే అభివృద్ధి దాని మీద చర్చకు రమ్మని తెలుగుదేశం పార్టీ సవాలు విసురుతా ఉన్నాం ఈ జిల్లా నాయకులకి, ముఖ్యంగా రాష్ట్ర నాయకులకి. ముఖ్యంగా అభివృద్ధి మేము చేశామంటారు, ఏం అభివృద్ధి చేశారో మీరు చర్చలకు రావాల్సినటువంటి విషయం. మీకు మీరు సిద్ధంగా ఉన్నారా, ఈ సవాలు సవాలు స్వీకరిస్తారా అని వైఎస్ఆర్ పార్టీని నిలదీసి అడుగుతున్నాం. ఇది రాతి యుగం కాదు. ముఖ్యంగా ఇది ముఖ్యంగా మనకి మంది ఈరోజు న్యూ అనేది మారుతున్న యుగం, కాలం మారుతున్న శరవేగంగా మారుతున్నటువంటి కలియుగం ఇది. ఈ ఈ ఈ రోజుల్లో చూస్తే జగన్మోహన్ రెడ్డిని చూసినట్లయితే ముఖ్యంగా జగన్ సిద్ధమని ఇక్కడ సభ పెట్టి ముఖ్యంగా శుద్ధ అబద్ధాల మాటలు మాట్లాడుతున్నారు తప్ప ప్రజలకు ఇచ్చినటువంటి ఏ వాగ్దానాలు కానీ ఏ ఛాన్స్ కానీ ఏది కూడా ఏదో నెరవేర్చలేదు. ఇది జగన్మోహన్ రెడ్డికి చివరి అవకాశం. ఇదే చివరి ఎన్నిక, ఇదే మొదటి ఎన్నిక. ఇక భవిష్యత్తులో ఇలాంటి పిచ్చితుగ్లక్క పాలన ప్రజలు కోరుకునే ప్రశ్నే లేదని అందరూ కూడా అర్థమవుతున్నటువంటి తరుణమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ రోజు మడత పెట్టేసిన డెబ్బై ఏడు మంది శాసనసభ్యుల్ని ఇంకొక యాభై మందిని ప్రజలంతా యాభై రోజులు వాళ్ళని మడత పెట్టడం కూడా జరుగుతుంది ఈ సందర్భంగా తెలియజేస్తాను. పది రూపాయలు ఇచ్చాడు, పది రూపాయలు ఇచ్చేది వంద రూపాయలు లాక్కునేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. ఈ ఊసిర వెళ్ళి ముఖ్యంగా వైసీపీ పాలనలో చూసినట్లయితే ఐదేళ్ల విధ్వంసం జరిగింది. అదేవిధంగా వందల కోట్ల ఖర్చు చేస్తూ అధికార దుర్వినియోగంకి సిద్ధమా అని సభలు పెడతా ఉన్నాడు. సగన్ జగన్ నోటి నుంచి వచ్చేవన్నీ కూడా పచ్చి అబద్ధాలు మాత్రమే. ఏ ఒక్కటి కూడా ఆయన సరిగా మాట్లాడడం లేదు, సరిగా తెలియజేయడం లేదు. ఏదో ప్రసంగాలు ఏదో మాట్లాడుతున్నాడు. నేను అవి చేశాను, ఇవి చేశాను, నూట ఇరవై ఐదు సార్లు బటన్ నొక్కాను. ఆ బటన్ నొక్కిన వాళ్ళకి ఎంతమందికి లబ్ధి చేకూరినాయి. మొన్నే ఆసరా బటన్ నొక్కానని చెప్పాడు. ఊర్లో పోతే ఏ కొద్ది మందికి మాత్రమే ఆసరా వర్తించింది తప్ప చాలా మందికి ఆసరా కూడా రాలేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాడు. ముఖ్యంగా సహజ సహజ వనరుల దోపిడీతో ముఖ్యంగా స్కామ్ కోసమే స్కీమ్ పెట్టాడు. ఈ విధంగా అన్ని దేశంలో అత్యంత ధనిక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి. ముఖ్యంగా ఈయన ఏమంటున్నాడు అంటే ఈరోజు ఎవరికి అదే ముఖ్యంగా పెద్దలకి ప్రజలకి మధ్య ఇది పోటీ ఈ ఎన్నికల్లో అంటాడు. పెత్తందారులు ఎవరు? నువ్వు ఒక పెద్ద పెత్తందారివి. నీకు చూసినట్లయితే బెంగళూరులో ఒక వైట్ హౌస్ మాత్రం ఒక హౌస్ ఉంది, బెంగళూరులో హైదరాబాద్లో ఒక కొంపు ఉంది, అదేవిధంగా ఇడుపు ఇడుపులపాయలో ఒక కొంపు ఉంది, పులివెందులో ఒక కొంపు ఉంది. నువ్వు ఇన్ని నువ్వు ఎవరు నువ్వు నువ్వు పెత్తందారి, అసలైన పెత్తందారి నువ్వు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తి. ఈరోజు చంద్రబాబు నాయుడు ఉండే చంద్రబాబు నాయుడు ప్రభుత్వ హయాంలోనే శరవేగంగా అభివృద్ధి జరిగిండే దానికి ఇక్కడే మన పెనుగొండని తీసుకున్నట్టయితే మన పెనుగొండలో కియా వచ్చింది, గొల్లపల్లి రిజర్వాయర్ పూర్తి అయింది, చెరువులకి నీళ్లు నింపినాం. అదేవిధంగా మన పెనుగొండ పట్టణం డెవలప్మెంట్ అయ్యింది. ఈరోజు అనంతపురం జిల్లా వెనకబడినటువంటి ఈ జిల్లా శరవేగంగా అభివృద్ధి చెందిందంటే దానికి చంద్రబాబు నాయుడు కారణం. ముఖ్యంగా నువ్వు వచ్చావు ఈ ఐదు సంవత్సరాల్లో అనంతపురం జిల్లాలో ఏమి తీసావు, ఏం అభివృద్ధి చేసావు, రా ఛాలెంజ్ చేస్తున్నాం వైఎస్ఆర్ పార్టీ నాయకులకి. దమ్ముంటే ఎప్పుడైనా రావచ్చు, మేము సిద్ధంగా ఉన్నాం, ఏ టైమో చెప్పండి, మేము సంసిద్ధంగా ఉన్నాం. ఈ సందర్భంగా ఈ వైఎస్ఆర్ పార్టీకి సవాల్ విసురుతా ఉన్నా. ముఖ్యంగా రాయలసీమ రాయలసీమలో చూసినట్లయితే యాభై రెండు నియోజకవర్గాలు ఉన్నాయి. నియోజకవర్గాల్లో ఎక్కడైనా కానీ ఆర్టీసీ కానీ అదేవిధంగా స్కూల్ కానీ బస్సులన్నీ లాక్కొని ఈరోజు మొత్తం రాయలసీమలో బస్సులన్నీ లాక్కొని ప్రజలకు ఇబ్బంది పెట్టడం జరిగింది. ఎక్కడ చూసినా స్కూల్ బస్సులు కానీ ప్రైవేటు బస్సులు కానీ మొత్తం గవర్నమెంట్ బస్సులు కానీ దాదాపు ఆరేడు జిల్లాల నుండి ఇక్కడ పోగు చేసి దానికి వేల కోట్ల రూపాయలు, లక్షల కో లక్ష రూపాయలు, లక్ష కోట్ల రూపాయలు, దాదాపు అంటే వేలాది కోట్ల రూపాయలు ప్రజా సొమ్ముని దుర్వినియోగం.